ఈ రోజు మనం హైదరాబాద్లో బంగారం ధరల గురించి మరియు డైమండ్ లాగా వెలిగే బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాముకు ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఒకటి రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాముకు తొంభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు. వెండి ధర పక్కగా, ఈ రోజు వెండి ధర కూడా భారీగా పెరిగాయి. ప్రతి కిలో వెండి ధర తొంభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఈ ధరలు దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో కొంతమేర భిన్నంగా ఉండవచ్చు. అయినప్పటికీ హైదరాబాద్లో ఇవే తాజా ధరలు. బంగారం కొనుగోలు సూచనలు: బంగారం కొనుగోలు చేసే ముందు మార్కెట్ ధరలను అంచనా వేసి ధరలు పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అన్నదానిపై ఒక అవగాహన కలిగి ఉండటం మంచిది. భారతదేశంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేప్పుడు G S T, goods and services tax చెల్లించడం తప్పనిసరి. జీఎస్టీని చెల్లించకుండా ఆభరణ